Group 1 ఉద్యోగాల్లో అవినీతి అయిందంట. డ్రామారావు గారు, నిరుద్యోగుల ఉసురు గోస నీకు తగులుతుంది పక్క. వాళ్ళ కుటుంబాల యొక్క కన్నీరులో నువ్వు మునిగిపోతావు, కొట్టుకొని పోతావు. వాళ్ళ తల్లిదండ్రులు పడుతున్న బాధ, మా కుటుంబంలో ఒకరు ఉద్యోగం వచ్చిందని వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఓర్వలేని కళ్ళు నీవి. ఈ చిల్లర పలుకులు పలికే ముందు నీ భజన బృందానికి చెప్పండి. పొద్దున్న లేవగానే కాంగ్రెస్ పార్టీ పైన, ముఖ్యమంత్రి Revanth Reddy గారి పైన ఎప్పుడు ఏడ్చి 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 తెలియని రోగం మీకు వచ్చేసింది. ఇక ఆ రోగానికి మందులు లేవు, ఇక ఆ రోగానికి మందులు లేవు. KTR కి పట్టిన రోగానికి మందు లేనే లేదు. గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేసినా KTR ఓడిపోతున్నాడు. సిరిసిల్ల నుంచి పోటీ చేసినా ఓడిపోతాడు, సిద్దిపేట నుంచి పోటీ చేసినా ఓడిపోతాడు. తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి ఎక్కడి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడో అక్కడి నుంచి డిపాజిట్ రాదు. ఇది మా మాట కాదు, తెలంగాణ నిరుద్యోగుల యొక్క తల్లిదండ్రుల మాట. వాళ్ళ అసురు, వాళ్ళ గోస, వాళ్ళ కడుపు మంట, వారు కాలుస్తున్నట్టు కన్నీళ్ళ నుంచి వచ్చిన బాధ ఇది. వాళ్ళ కన్నీళ్ళ బాధతో నువ్వు మాడి మసైపోతావు అంటారు కదా, కుక్క తోక వంకరాన్ని. 10 ఏళ్ళు నువ్వు చేయలేవు, 18 నెలల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తే ఓర్వలేవు. ఇదే మాయారోగం ఇది.
ఈ రోగానికి మందు లేదు, నివారణ ఒక్కటే మార్గం. నివారణ అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టడమే. ఈ రోగానికి మందు లేనే లేదు. ఏ రోగం అయితే KTR కి వచ్చిందో, ఏ రోగం అయితే హరీష్ రావుకి వచ్చిందో, ఏ రోగం అయితే బీఆర్ఎస్ నాయకులకు వచ్చిందో, నిరుద్యోగులని ఉద్యోగులను చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి ఓరలేక ఈ మాయరోగం వాళ్ళకు వచ్చింది. కాబట్టి ఆ రోగానికి నివారణ ఒక్కటే మార్గం. వచ్చే ఎన్నికల్లో అహంకారపు డ్రామారావు గారు అలియాస్ కల్వకుంట్ల తారక రామారావు గారు అలియాస్ రకుల్ రావు గారు, మీరు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎక్కడి నుంచి పోటీ చేసినా ఓడిపోవడం తథ్యం. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ కుటుంబాల యొక్క ఆకాంక్ష, కోరిక. ఆ తల్లిదండ్రుల కోరిక 2028లో తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ చిల్లర పలుకులు, ఈ చిలిపి చేష్టలు, ఈ చిల్లర చేష్టలు మానుకోండి. దానికి తోడు ఆ అజ్ఞానో విజ్ఞానో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన కూడా భజన బృందంలో మెయిన్ బ్రాంచ్ మెయిన్ డోలర్ అయిపోయిండు. ఓ చిన్న సూటి ప్రశ్న ప్రవీణ్ కుమార్ గారు, మీరు కూడా గతంలో ఎన్నోసార్లు ఎగ్జామ్ రాశారు, పరీక్ష రాశారు, ఇంటే డబ్బించుకున్నారా మీరు? దానికి తోడు మీరు ఓ చదువుకున్న విజ్ఞాని, ఒక విజ్ఞావేత్త, మాట్లాడే ముందు కొంచెం వెనుక ముందు చూసుకొని మాట్లాడండి. నిరుద్యోగ కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, ఒక పూట తింటే ఇంకో పూటకు పస్తుండే కుటుంబాలు మొన్న Group 1 పరీక్ష ఫలితాల్లో ఉత్తీర్ణులైతే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది, ఎక్కడ ముఖ్యమంత్రి Revanth Reddy గారి పేరు వస్తుంది అని చెప్పి ముందు మైక్ ఉంది కదా.